ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య కోరారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బుధవారం పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో నిర్వహించిన ఓటర్ అవగాహన 5K run లో పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య, ఏసీపీ కృష్ణ, సిఐ కృష్ణలతో కలిసి పాల్గొని జెండా ఊపి 5K run ను ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి అమర్ నగర్, మసీద్ చౌరస్తా, జెండా చౌరస్తా, సుభాష్ విగ్రహం, కమాన్ మీదుగా తిరిగి ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు 5K run ను నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య మాట్లాడుతూ రాబోయే లోక్సభ ఎన్నికల దృష్ట్యా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని, నమోదైన ప్రతి ఒక్క ఓటరు తమ ఓటును తప్పనిసరిగా వినియోగించుకోవాలని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరును సరిచూసుకోవాలని, జాబితాలో తమ పేరు లేని పక్షంలో వెంటనే నూతన ఓటరుగా నమోదు చేసుకునేందుకు దరఖాస్తు సమర్పించాలని, పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి మే 13న జరిగే పోలింగ్లో ప్రతి ఒక్క ఓటరు పాల్గొని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
రాబోయే లోకసభ ఎన్నికల సందర్భంగా ఈ ఓటర్ల లోపల అవగాహన కల్పించడానికి మరియు కొత్తగా నమోదు చేసుకోవాల్సినటువంటి 18 సంవత్సరాలు దాటినటువంటి ఓటర్ల ఎవరైతే ఉన్నారో మన కొత్త యువతను కొత్తగా నమోదు చేసుకోవాలని, అలాగే నమోదైన ఓటర్లు ఖచ్చితంగా ఈ ఎన్నికలలో పాల్గొని వారి యొక్క ఓటును వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా వారి సొంత విచక్షణ మేరకు ఓటు వేయాలని అవగాహన కల్పించడానికి గాను ఈరోజు స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఈ 5K run నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరూ నమోదు కాని యువతకు నా యొక్క రిక్వెస్ట్, మీరు నేరుగా ఆన్లైన్లో మన వెబ్సైట్ ద్వారా కానీ, లేదు అంటే మీకు అందుబాటులో ఉన్న బిఎల్ఓ ద్వారా కానీ నమోదు చేయించుకోవాలి. అలాగే నమోదైనటువంటి ఓటర్లందరూ కూడా రాబోయే ఎన్నికల లోపల ఖచ్చితంగా పాల్గొని వారి యొక్క ఓటును, వారి యొక్క విలువైన ఓటును వినియోగించుకోవాలని.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, తహసీల్దార్ రాజ్ కుమార్, మున్సిపల్ రెవెన్యూ ఉద్యోగులు, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.